మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. Fifty eight square yards west ఫేస్లో ఉంటుంది. మనకి హౌస్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ఫిఫ్టీన్ ఇంటూ థర్టీ ఫైవ్ డైమెన్షన్లో ఉన్న హౌస్. ఇది వచ్చేసి ఒక వన్ బిహెచ్కే కన్స్ట్రక్షన్ లాగా చేశారు మనకి. లోపల ఒక చిన్న పార్కింగ్ ఏరియా వచ్చింది and one hall, kitchen and bedroom with attach bathroom. ఇది టోటల్గా కూడా మనకి హౌస్ ప్లానింగ్. సరౌండెడ్ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయండి. ఇది ప్రైస్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.